ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి పది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం. యెషయా ఆయన మహిమను చూచినందున ఆయనను గూర్చి ఈ మాటలు చెప్పెను. వ్యాఖ్యాన అంశం ఆయన మహిమ నాలుగవ భాగం. వ్యాఖ్యాన అంశం ఆయన మహిమ నాలుగవ భాగం. వ్యాఖ్యానం: ఆయన మహిమలో నాలుగవది ఆయన పునరుద్ధాన మహిమ. నాలుగవది ఆయన పునరుద్ధాన మహిమ. పునరుద్ధానంలో ఆయన పొందిన మహిమ, ఆయన పునరుద్ధానమే గొప్ప మహిమ కార్యం. అది అట్లుండగా ఆయన మృతులలో నుండి పునరుద్ధానుడైనందున ఆయన సంపాదించిన మహిమ ప్రతి మనుషుని కొరకు ఆయన మరణం పొందిన కదా. ఆయన పునరుద్ధానుడై మహిమ ప్రభావములతో కిరీటము ధరించువానిగా చూచుచున్నాము అని హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తున్నాం. ఈ సందర్భంలో నిజ క్రైస్తవుల కర్తవ్యం ఏమిటి? ప్రభు అయిన యేసు క్రీస్తును తమ రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి, అనగా ఆయన యందు విశ్వాసముంచి ఆయనను ఎరిగి ఉన్నవారే నిజమైన క్రైస్తవులు. అట్టి వారిలో ప్రతి ఒక్కరూ ఏం చేయాలి? ఒకటి, ఆయన మహిమను చూచుచుండవలెను. రెండు, ఆయన మహిమ దర్శనము కొరకు ప్రార్థన చేయుచుండవలెను, ప్రభువు వాక్యము చదువుచుండవలెను. మూడు, ప్రభువు దర్శనము ఆయన మహిమ దర్శనము ఎల్లప్పుడూ ఎదుట ఉన్నట్లు చూచుకొనవలెను. నాలుగు, ఆయన మహిమ మన ఎదుట నుండి వెడలిపోకుండునట్లు జాగ్రత్త కలిగి ఉండవలెను. ఆ విధంగా మన కర్తవ్యాన్ని గూర్చిన శ్రేష్టమైన లక్ష్యం మన ఎదుట నిత్యం నిశ్చలంగా ఉండాలి. శుభప్రదమైన మహిమా స్వరూపియగు ప్రభువు దర్శనం మనకు మహదానందంగా ఉండాలి గాని మనోనేత్రాలకు మసక రాకూడదు. ఈ విషయంలో మనం అంతకంతకు మేలైన అనుభవంలోకి సాగిపోవాలి. ఆయన మహిమను చూడటంలో, ఆ దర్శనంలో యెషయా ఏది అనుభవపూర్వకంగా ఎరిగి ఉండలేదో అది మనం ఎరిగి ఉన్నాం. ఎలాగంటే మనం మన ప్రభువుతో సంయుక్తపరచబడి ఉన్నాం. ఆయన పొందిన మహిమలో మనం పాలు పొందనై ఉన్నాం. చివరి భాగం రేపటి సంచికలో చర్చించుకుందాం. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.